Dry fruits లడ్డు తయారీ విధానం. ముందు కొద్దిగా నెయ్యి వేసుకుని బాదం ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఈ నెయ్యిలో వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని సిమ్లో వేగించుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో నేను కొద్దిగా నెయ్యి వేసుకుని ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న కాజు కూడా వేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. కాజు కూడా ఇలా బాగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ బౌల్ కాజు తీసేసుకున్నాక ఇందులో ఇంకొద్దిగా నెయ్యి వేసుకుని ఇవి గుమ్మడి గింజలు, ఇవి కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాక పక్కకు తీసి పెట్టుకోవాలి. బౌల్ ఇంకొద్దిగా ఆవు నెయ్యి వేసుకుని సారపప్పు అంటారు కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఇలా బాగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఇంకొంచెం నెయ్యి వేసుకుని కొద్దిగా ఎండు ద్రాక్ష, కొద్దిగా కిస్మిస్, ఈ రెండు బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు ఎలా పొంగుతున్నాయో? ఇవి ఇలా మొత్తం పొంగాక వీటిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ ప్యాన్లో ఇంకొద్దిగా నెయ్యి వేసుకుని కట్ చేసుకున్న వాల్నట్స్ కూడా ఫ్రై చేసుకోవాలి ఒకసారి. ఇవి కూడా కొద్దిగా ఇలా కలర్ చేంజ్ అయ్యాక పక్కకు తీసి పెట్టుకోవాలి. బౌల్ ఇంకొద్దిగా నెయ్యి వేసుకుని కట్ చేసుకుని గింజ తీసేసుకున్న ఈ ఖర్జూరాన్ని మెత్తగా పేస్ట్ అయ్యేదాకా చేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి మెత్తగా పేస్ట్లా తయారవుతుంది. ఈ ఖర్జూరాన్ని మెత్తగా పేస్ట్ అయ్యేదాకా చేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి మెత్తగా పేస్ట్లా తయారవుతుంది. ఖర్జూరాలు మెత్తగా పేస్ట్ అయిపోయాక కొంచెం నెయ్యి వేసుకోవాలి దీని మీద మళ్ళీ. ఇంకో స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకుని అందులో గసగసాలు ఫ్రై చేసుకోవాలి నెయ్యి వేసుకుని. ఇలా పేస్ట్లో అయిన ఖర్జూరం పేస్ట్లో ఇందాక వేగించి పెట్టుకున్న dry fruits అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
అవును మామయ్య గారు, తమ్ముళ్ళుగా మీరున్నారు, మీ కారు బావగారు ఉన్నారు, ఆంధ్ర కావాలంటే మామయ్య ఉన్నారు, రాజు కూడా ఇక్కడే ఉన్నాడు.
కానీ కాకరకాయ ఎక్కడ చేయడం ఏంటి? ఈ మంత్రాన్ని నిన్ను బాగా ప్రభావితం చేసింది ధాన్యలక్ష్మి. నేను కోడలిగా అడుగుపెట్టినప్పుడు
ఇందులోనే మనం ఇందాక వేగించి పెట్టుకున్న గసగసాలు కూడా వేసేసుకోవాలి. గసగసాలు కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక
నాకు అంతకంటే తెలీదు. మీకేమైనా తెలుసా అండి?
నాకు అస్సలు తెలీదు. ప్రకాష్కి ఏమైనా తెలుసేమో.
ప్రకాష్కి తెలుసు.
నాకు తెలుసు కానీ మర్చిపోయాను అన్నయ్య. అందరికీ తెలుసు, అందరూ కలిసే ఈ కుట్ర చేశారు.
వీటిని ఇలా లడ్డూలా చేసుకోవాలి.
నువ్వు నాకు బాగుంది.
చూసారా ఎంత బాగుందో?